క్రీడల కోసం స్టేడియములతో అందంగా ముస్తాబౌతున్న గచబోలీ మైదానం ఏమిటో సిటీలో ఈ స్టేడియం నింపి పారేస్తున్నారు ఇంత పెద్ద సిటీలో మూల ఏ మనిషి చచ్చినా మోసిగళ్ళ పంచకుట్ట శ్మశానంలోనే పెట్టి చావాలి ఇంకో పక్క ఆవులు ఆంబోతులు మెయిన్ రోడ్ల మీద వేరే విహారం పేడకంపు ట్రాఫిక్ జామ్ అదే నేనే గనక సీఎం ప్రజలు మెచ్చుకునేలాగా అంత పెద్ద మైదానంలో కొంత భాగాన్ని శ్మశానానికి కేటాయించి మిగతా భాగంలో ఆవులు అంబోతులు జూయట్లు పాడుకుంటూ వేర చేసేలా కేటాయించేవాడిని ఆటలు కావాలంటే నాలుగు రోడ్ల సెంటర్ లో సెకండ్ స్తంభాలు పీకి పారేసి ఆడించేసేవాడిని నాలుగు రోడ్ల నుంచి జనాలు వచ్చి జామై చూసి ఆనందించేవాడిని పాస్ అయ్యేది ఎంత ఎవరెవరు అమ్మగారు అంట్లుంటే బయట సరే అండి అమ్మగారు ఎందుకేయకూడదండి మీరు వేయచ్చు వస్తాడు నారాజు ఈ రోజు వస్తా

పోనీ సాయంత్రం తర్వాత వద్దండి వాచ్మెన్ బాధపడతాడు రంగి రంగి ఏమిటి నీకు ఈ మధ్య వెకిల్లో ఎక్కువైపోయింది చూడు ఆడది మరీ అంత వెరగబడి నవ్వకూడదు మంచిది కాదు ముందు ఆంటుతాం లేదా కాఫీ ఇమ్మని అయ్యి బాబు దెయ్యం అరవకండి దెయ్యం లేదు భూతం నేను పంకజాన్ని నువ్వా తల్లి పొద్దున్నే మొదలెట్టావా బ్యూటీ చిట్కాలు నా మొహం మీద కాస్త కాఫీ చుక్కలు పొయ్యివే కాఫీ చాన్సులే ఏమిటే పొద్దు నుంచి కాఫీ కాఫీ అని కాకిలా అరుస్తుంటే ఖాళీ చేతులతో వచ్చావు

నాకు తెలియదు ఇంకే తెలుసు మీకు తినడం తప్ప నీ ఇంట్లో నాకంటే తిండిపోతు కూడా ఉన్నాడనే విషయం మర్చిపోతున్నావు ఆ విషయంలో నీకు ఆడికి తేడా లేదు నీకు షోకులు కోలా ఆడికి తిండి కోలా నెల అయ్యేసరికి నాకు అప్పులు కోలా చూడండి మిమ్మల్ని మీరు ఏమైనా అనుకోండి అంతే అంతేకాని నా చిట్టి తండ్రి పండుగ గురించి ఏమైనా అన్నారో నాకు కాలిపోద్ది వాడు భీముడు వంశంలో పుట్టిన వాడండి భీముడు అంత అవుతాడు ఇందులోనా వాడు పచ్చికాయూరలే పిచ్చి పిచ్చిగా తినేస్తున్నాడు రేపే రెండో కిటికీలు దోళాలు కూడా పీక్కు తినేస్తాము ఏం చేస్తున్నారో మగవాడికి కూడా పగని వాసుల పాపండి దొరికింది ఉందో ఏంటి ఏడుస్తున్నారు చేసుకున్న తర్వాత నాకు అదే మిగిలింది చచ్చి ఎక్కడున్నాడు మా నాన్న అమ్మాయి అందాల రాసి కాకపోయినా సుగుణాల గనిరా అని చెప్పాడు కాని ఇలా సూర్యకాంత వారసులు అని చెప్పలా

కేక ఏం చేస్తాడు నీ స్టోన్ వింటే వీడేం కర్మ పక్క ఫ్లాట్ లో పసిపిల్లలు కూడా చెవ్వు గొంతు

నాకు నార్మల్ డాక్టర్ గారు మీరు ఆపరేషన్ చేసి మా పిల్ల ప్రాణాలు కాపాడారు మీరు నిమిత్త నాదేముందయ్యా అంత దేవుడు గారు ఒకరనే ఉందమ్మా శ్రీశైలం మలన్న కావచ్చు భద్రాద్రి రావన్న కావచ్చు షిరిడి అన్న కావచ్చు తిరుపతి వెంకన్న కావచ్చు వస్తాం డాక్టర్ గారు మరి నా ఫీజు మీరు చెప్పిన దేవుడి పేరు మీద ఏదో వేస్తాం లేండి

మీ ఆవిడకి ఖచ్చితంగా పిల్లలు పుడతారని చెప్పాను మరి ఆయనకి ఆయనకు టెస్ట్ చేసి నాకేం చెప్పారు నీకు జన్మలో పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పారు మరి ఆయనకే అవకాశం లేనప్పుడు నాకు ఎలా పిల్లలు పుడతారండి చెప్పండి అలా చెప్పానా ఐఎమ్ వెరీ సారీ ఆ రోజు ఆపరేషన్ టెన్షన్ లో ఉండి మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ మర్చిపోయాను మీ ఆయన కూడా నీతో పాటు వచ్చారమ్మా వచ్చారు బావగారు ఎక్కడ ఉన్నారు అదేమిటి ఎలా చూస్తున్నాడు ఏం చేస్తారు మీ దిక్కుమాలిన మాటలు విని నా మీద అనుమానం మొదలయ్యి అలా కిటికీలోంచి తలుపు సందులోంచి చూస్తున్నారు బావా చెల్లి పతివ్రత అసలు ఈ బద్రి అంటే ఎవరనుకుంటున్నారా ఈ బదిరి ఈ ఈ లేడు అమ్మాయిలు గురించి మంచి ఎంటర్టైన్మెంట్ చూపిస్తాను వాళ్ళని తెలివనరా హలో రండి బాసు ఎరా మీరు కాలేజ్ కొత్త కదా గుడ్ మార్నింగ్ చెప్పారు కదా చెప్పమన్నా ఎరా కాలేజ్ కొత్త సీనియర్ కి గుడ్ మార్నింగ్ చెప్పడం తెలీదా తెలుస్తుంది నేను చెప్పమేంటి అన్నా మీరు లెక్కల్లో మళ్ళీ పెట్టునట్టుందన్నా నాకు కూడా అలాగే ఎంపించింది రావన్నా మేము అర్థం కాని భాషలో తిడుతున్నా అర్థమయ్యే భాషలో చెప్తే నీకు అర్థమవుతుందని అయితే ఇప్పుడు నువ్వు బట్టలు తీసి క్లాస్ రూమ్ లో అన్ని ప్లేట్లు ఆడ కూర్చోవాలి రై ఇప్పరా నా పాటు మీరు ఆడుకోవద్దు ఏయ్ నేను ఈ కాలేజ్ కి టూ సీనియర్ నేను ఏ చెప్తి అదే ధైర్యమా తప్పదా తప్పదు తప్పదు కదా ఓకే ఓకే నీ ధైర్యాన్ని మెచంద్ర బచ్చా నువ్వేంట్రా నేను ఏంట్రా వేరే విధంగా ఉన్నావు జీనియస్వా లేదన్నా అన్నా ఏంట్రా అన్నా నేను మన రౌడీనా సీనియర్స్ ని సార్ అని పిలుస్తారు చాలు అలాగే సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ అయితే ఇప్పుడు నువ్వు ఈ బల్లి నీ పై చేతిలో వేస్తాను పది నిమిషాలు కదలకుండా ఉండాలి వద్దు సార్ కత్తలు బనులు అంటే నాకు చచ్చేంత భయం సార్ అప్పుడు మరి నువ్వు వేసుకోకపోతే నేను వేస్తాను వద్దు సార్ నేను వేసుకోలేను మీరు వేయలేరు వేయించుకోవాలి మరి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి సై ఇలా అయితే లాభం లేదు కానీ ముందు వాడిని గట్టిగా పట్టుకుంటా అది జబ్బులు మాత్రం లేదు చుక్క జబ్బులు వేయలే సీయో సార్ వీడు దాంట్లో వేయడం అంటే ఖచ్చితంగా ఏదో విషయం ఉండదు సార్ సార్ పొద్దు సార్ సార్ పొద్దు సార్ ఏ చేస్తున్నా ఏ చేస్తున్నా సార్ వద్దు సార్ ఏం చేస్తున్నా అది